హాయ్, నమస్తే. ఒక జపనీస్ పురాతన కథ ఇది. మనిషి యొక్క మూడు దశల తాపత్రయాన్ని గురించి చెప్తుంది. మొదటి దశలో బాగా డబ్బు సంపాదించడానికి, రెండవ దశలో స్నేహితుల్ని అలవాట్లను సంపాదించడానికి, మూడవ దశలో శుష్కించిన శరీరాన్ని కాపాడుకోవడానికి ఉపయోగిస్తాడు అనేది కథ యొక్క సారాంశం. ఒక వ్యక్తికి నలుగురు భార్యలు ఉన్నారు. అతడు మొదటి భార్యను ఎప్పుడూ నిర్లక్ష్యం చేసేవాడు, సరిగ్గా చూసుకునేవాడు కాదు. అనవసర భయాలు బాధలతో ఎక్కువగా హింసించేవాడు. రెండవ భార్య చాలా తెలివైంది, జీవితం అంటే ఆనందించడానికే ఉంది అని చెప్పి అతనితో బాగా ఖర్చు పెట్టించేది. ఇక మూడవ భార్య చాలా అందగత్తె, తన స్నేహితుల ముందు ప్రదర్శించడానికి ఉపయోగించేవాడు, చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. ఇక యవ్వనంలో తనకు పరిచయమైనటువంటి ఆమెని నాలుగో భార్యగా చేసుకున్నాడు. తన అందాన్ని, తన తన సౌందర్యాన్ని కాపాడడం కోసం అనేక తైలాలు, సుగంధ ద్రవ్యాలు ఉపయోగించేవాడు. ముసలివాడయ్యాడు, అంత్యకాలం దాపురించింది. సో నలుగురు భార్యల్ని తనతో పాటు పైకి రమ్మన్నాడు. మూడో భార్య, నాలుగో భార్య మేము రామనేశారు. రెండో భార్య మాత్రం శ్మశానం వరకు వస్తాను. మొదటి భార్య మాత్రం తనతో ప్రయాణం చేయడానికి సిద్ధపడింది. జీవితాంతం తననే బాధించాడు, తను ఆలోచిస్తూ మరణించాడు. ఈ కథ యొక్క సారాంశం ఏంటంటే, ఇక్కడ మొదటి భార్య తన ఆత్మ. రోజు బ్రష్ చేయడానికి ఐదు నిమిషాలు, స్నానం చేయడానికి పది నిమిషాలు, ముఖానికి లేపనాలు వేసుకోవడానికి పావు గంట కేటాయించే మనం మన ఆత్మని శుద్ధి చేసుకోవడానికి అర నిమిషం కూడా కేటాయించం. ఇక వ్యసనం అనేటటువంటి రెండో భార్య, ధనం అనేటటువంటి మూడవ భార్య, శరీరం అనేటటువంటి నాలుగో భార్య. చాలా లోతుగా అర్థం చేసుకుంటే చూడండి, ఈ వ్యసనాల్ని, ఈ డబ్బుని, ఈ శరీరాన్ని కాపాడుకోవడానికే మనిషి ప్రయత్నిస్తాడు. కానీ తన ఆత్మ చైతన్యం కోసం ఎంతమంది ప్రయత్నిస్తారు? చెప్తే మాత్రం వినేవాళ్ళు ఎంతమంది? సో చాలా మంచి కథ. ఆలోచిస్తే జీవితానికి చాలా ఉపయోగపడుతుంది. నిజమే కదా? మన కోసం మనం ఎంత సమయం కేటాయిస్తున్నాము ఒకసారి మనం ఆలోచించుకోగలిగితే, నిజానికి మనల్ని మనం తెలుసుకోవడానికి రోజులో అరక్షణం కూడా ఉపయోగించమేమో.